Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి దోశలండి. అప్పటికప్పుడు చేసుకునే రవ్వ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎక్కువగా వంటింట్లో అసలు శ్రమ పడాల్సిన అవసరం లేకుండా, ఎలాంటి మినప్పప్పులు బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన అవసరం లేకుండా 10 నిమిషాల్లో ఒక కప్పు బొంబాయి రవ్వతో, అరకప్పు పెరుగుతో అప్పటికప్పుడే దోశలు అనేవి చేసుకోవచ్చు. దానితో పాటు చట్నీ కూడా చేసి చూపించాను. రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా ఉప్మా రవ్వను వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదండి, అది వేసుకున్నాం కదా. ఇప్పుడు అరకప్పు పెరుగుని వేసుకుని అరకప్పు నీళ్లు పోసుకుని జారికి మూత పెట్టి బాగా రుబ్బుకోండి. పిండి అనేది చాలా సాఫ్ట్గా నలిగిందండి. ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా రుబ్బుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. వాటర్ అనేవి అవసరాన్ని బట్టి పోసుకుంటూ రుబ్బుకోండి. పిండి అనేది చాలా మెత్తగా నలగాలి, ఇలా జారుగా నలగాలండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, గిన్నెకు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. ఈలోపు చట్నీ చూద్దాం. చట్నీ కోసం మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోండి. అలాగే మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చిని వేసుకోండి. 2 వెల్లుల్లి రెబ్బల్ని అలాగే 2 రెబ్బలు చింతపండుని వేసుకోండి. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకోండి. బెల్లం తురుము అనేది చట్నీకి చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసి చట్నీని బాగా గ్రైండ్ చేసుకోండి. అవసరానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేస్తూ చట్నీని ఇలా జారుగా గ్రైండ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఈ చట్నీకి పోపు అనేది అస్సలు అక్కర్లేదండి. ఈ చట్నీ ఇలా డైరెక్ట్గానే మనం సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ అంతా గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకుని చట్నీ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఉప్మా రవ్వని చూద్దాం. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకోండి. బేకింగ్ పౌడర్ వేసినట్లయితే ఇలా బేకింగ్ పౌడర్ పైన వాటర్ని పోస్తే యాక్టివేట్ అవుతుంది. అలాగే ఉండలు అనేవి ఎక్కడ లేకుండా కూడా సాల్ట్ వంట సోడా పిండిలో బాగా కలిసేంత వరకు విస్కర్తో కానీ గరిటతో కానీ బాగా కలపండి. ఇంకా దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. అలాగే చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా దోశలు కుక్ చేసుకోవటం స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకుని పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. పెనం కొంచెం కాలిన తర్వాత 2 గరిటెల వరకు పిండిని ఇలా పెనం మధ్యలో వేసుకోండి. పల్చటి దోశలైనా వేసుకోవచ్చు, లేదంటే సెట్ దోశలైనా కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం మందంగా అయినా కూడా దోశలు వేసుకోవచ్చు, లేదంటే పల్చటి దోశలైనా వేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి దోశల్ని వేసుకోండి. ఈ విధంగా కాలిన తర్వాత ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే ప్రాసెస్తో మరొక దోశని వేద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి మీకు ఎలా కుదిరాయో నాతో షేర్ చేసుకోండి. ఆయిల్ లేకుండా అయినా దోశ వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆయిల్ని అప్లై చేసుకుంటూ కూడా మనం దోశలు వేసుకోవచ్చు అండి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు దోశలు అనేవి కుక్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశలు అనేవి టొమాటో చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఆవకాయ చట్నీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే నేను పుట్నాల పప్పు చట్నీ చూపించా కదండి, దానితో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి చట్నీని ప్రిపేర్ చేసుకుని దోశల్ని సర్వ్ చేసుకోండి. దోశ వేసుకోవాలి అంటే మినపప్పు బియ్యం నానబెట్టి కడిగి రుబ్బాలి. ఒక నైట్ అంతా కూడా పిండిని ఫార్మేట్ చేయాలి కదా, నానబెట్టి పెట్టుకోవాలి కదా. అంత ప్రాసెస్ అనేది, అంత టైం అనేది అక్కర్లేకుండా మనం 10-10 నిమిషాల్లో దోశలు వేసుకుని చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ని సర్వ్ చేసుకోవచ్చండి. వంటింట్లో అస్సలు శ్రమ ఉండదు. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని రెసిపీస్ని, సింపుల్గా టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. మీ అందరికీ కూడా అవి నచ్చేలా ఉంటాయి. చిన్నపిల్లలు, పెద్ద వయసు వారు అందరూ కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. ఎప్పుడూ మినపప్పు బియ్యంతో రుబ్బిన దోశలు టేస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా ఉప్మా రవ్వ దోశలను ట్రై చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.